వర్షాకాలం కావడంతో హైదరాబాద్ నగరంలో నాలాలు పూడికలు తీస్తూ ఉంటారు. ఆ పూడికలు తీసినప్పుడు ఎవరైతే సిబ్బంది ఉంటారో వాళ్ళు ఆ పూడికలపై నాలాల పైన మూతలు వేయడం మర్చిపోతూ ఉంటారు. అట్లాంటి వేయని సమయంలోనే మొన్న జరిగినటువంటి సంఘటన ఏదైనా యాకత్పురా ఉందో అక్కడ రెండే ఆరేళ్ల బాలిక ఆ నాలాలో పడిపోవడం జరిగింది. ఆ విజువల్స్ మనం ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు స్క్రీన్ పైన. ఎవరైతే బాలిక ఆడుకుంటూ వస్తున్న సమయంలో ఆ మూ ఆ మూత అనేది ఓపెన్ చేసి ఉండడం వల్ల చూసుకోకుండా ఆ చిన్న పాప దాంట్లో పడిపోవడము, అక్కడ వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ పాపను బయటికి తీసుకురావడం జరిగింది. ఇలాంటి సమయంలో ఎవరైతే ఆ పక్కన గుర్తించారు కాబట్టి సరిపోయింది. వాళ్ళు ఒకవేళ గుర్తించని సమయంలో ఎవరైనా చిన్నపిల్ల ఆడుకుంటూ వచ్చి అలాంటి పెద్ద పెద్ద నాళాల్లో లోపలికి పడిపోయినప్పుడు పిల్లలు చనిపోయే పరిస్థితి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళంతా కూడా అధికారులు ఎవరైతే హైడ్రా కానీ నాలాలు పూడికలు తీపిచ్చే హైడ్రా సిబ్బంది ఎవరైతే ఉంటారో, జిహెచ్ఎంసి కానీ ఇంకా జలమండలి వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. కానీ మనం ఇక్కడ ఈరోజు చూస్తున్నట్లయితే ఈ మూడు ఎవరైతే అధికారులు ఉంటారో ఆ అధికారులు కూడా తప్పించుకోవడం, ఒకరి మీద ఒకరు వేసుకోవడం అనేది మనమైతే ప్రస్తుతం చూస్తున్నాము. జిహెచ్ఎంసి అధికారులు హైడ్రా మీద, హైడ్రా అధికారులు ఈ జలమండలి పైన ఒకరి మీద ఒకరు చిన్నపిల్లల ఆటలాగా వేసుకుంటున్నారు. అయితే ఈ మూ ఈ నాలా మూతలు అనేవి పనులు చేసేవి అనేవి చూసుకునేది జిహెచ్ఎంసి, జలమండలి చూసుకుంటారు. హైడ్రా అక్కడికి వెళ్ళలేదు, వాళ్ళంతా కూడా చూసుకోలేదని హైడ్రా కమిషన్ రంగనాథ్ కొన్ని రోజుల క్రితం ఆ ఇన్సిడెంట్ ఎప్పుడైతే జరిగిందో అప్పుడు ఆయన ఒక ఒకటైతే పాస్ చేయడం జరిగింది. అయితే దీనిపైన ఎవరైతే రంగనాథన్ చెప్పిన దానిపైన కూడా జిహెచ్ఎంసి కమిషనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. ఈ నాలాల పనులు అనేవి మేము చూసుకోవట్లేదని చెప్పడం, ఒకరి మీద ఒకరు వేసుకోవడం, ప్రాణ ఏదైతే నగర వాసులు ఉంటారో వాళ్ళ ప్రాణాలతో చెలగాటం అయితే ఆడుతున్నారు. అయితే ఇప్పటికే ఎవరైతే బాలిక ఉన్నారో ఆరు సంవత్సరాలు స్కూల్కి వెళ్ళే బాలిక వాళ్ళ అమ్మ పక్కనుంది కాబట్టి కనీసం కాపాడుకోగలిగింది. ఎవరైనా లేని చోట చిన్నపిల్ల ఆడుకునే సమయంలో అలాంటి పెద్ద నాలా మూతలు తెరిచి ఉండడం ద్వారా చిన్నపిల్లలు వెళ్ళి పడిన పరిస్థితుల్లో ఎవరు తీయకపోతే అక్కడ ఒక పెద్ద ప్రాణ నష్టం జరిగేది. వాళ్ళ అమ్మ అక్కడ ఉంది కాబట్టి ఆ పాపని కాపాడి బయటికి తీసుకురావడం జరిగింది. అదే సంఘటన ఎవరు లేని పరిస్థితుల్లో, ఎవరు చూడని పరిస్థితుల్లో జరుగుంటే ఒక ప్రాణాన్ని తీసుకున్న వాళ్ళ. ఇలాంటి సమయంలో ఎవరైతే అధికారులు ఉంటారో బాధ్యతగా ఉండాల్సిన అధికారులు బాధ్యత రహితంగా మాట్లాడడం అయితే నగరవాసులకు ఆగ్రహం వ్యక్తమవుతుంది. అయితే ఎవరైతే ఇప్పటికీ ఆ పనులు పూ చేయడానికి బాధ్యత తీసుకున్నారో వాళ్ళంతా కూడా దీనికి సమాధానం చెప్పాలని అయితే అక్కడ వాళ్ళు కోరుకుంటున్నారు. అయితే ఇప్పటికే దీనిపైన రంగనాథన్ ఎవరైతే హైడ్రా కమిషనర్ రంగనాథన్ ఉన్నారో వాళ్ళు రియాక్ట్ అయ్యారు. కానీ బాధ్యత లేకుండా మాట్లాడడం అనేది చాలా విస్తృత పోతూ చూస్తున్నారు ప్రజలంతా. ఎవరైతే ఇప్పుడు జిహెచ్ఎంసీ కానీ, ఆ హైడ్రా కానీ, జలమండలి కానీ వర్షాలు పడే సమయంలో వీళ్ళంతా బాధ్యతలు తీసుకొని ఆ పూడికలు తీస్తూ ఉంటారు. కానీ అక్కడికి వెళ్ళే సిబ్బంది ఎవరు ఉంటారో వాళ్ళకి అవి క్లీన్ చేసిన తర్వాత వాటిని క్లోజ్ చేయాలని చెప్పే బాధ్యత కూడా వీళ్ళ చేతిలో ఉంటుంది. కానీ అలాంటి బాధ్యత లేకుండా బాధ్యత రహితంగా అధికారులు ఎవరైతే బాధ్యతగా ఉండే అధికారులే వాళ్ళే ఇంత బాధ్యత రహితంగా ప్రవర్తించడం అనేది మనం చూస్తున్నాము. ఇప్పటికే వాళ్ళు ఒకరి మీద ఒకరు వేసుకోవడం, జీ అటు జీ జిహెచ్ఎంసీ కావచ్చు, ఇటు హైడ్రా కావచ్చు, జలమండలి అధికారులు కావచ్చు, ఒకరి మీద ఒకరు వేసుకోవడం అయితే మనం చూడొచ్చు. పాప ప్రాణాలు కాకుండా చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూడా ప్రాణాలు ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. ఏదైతే ఇప్పటికీ ఆ ఒక్క ఇన్సిడెంటే కాదు, మనం గతంలో కూడా చాలా ఇన్సిడెంట్లు చూస్తున్నాము. ఏదైతే ఓపెన్ చేసినటువంటి మ్యాన్ హోల్లో చిన్నపిల్లలు పడిపోవడం కానీ, ఏదైతే ఆ పూడికలు తీసినటువంటి మర్చిపోయి దానిపైన క్యాబ్ మూత వేయకపోవడం వల్ల ఆ పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ దాంట్లో పడిపోయిన సంఘటనలు, చాలా మంది పిల్లలు చనిపోయిన సంఘటనలు కూడా మనం చూస్తూనే ఉన్నాము. ఇలాంటి చూస్తున్న సమయంలో కూడా ఎవరైతే జిహెచ్ఎంసీ కానీ వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా బాధ్యత లేకుండా ఇలాంటిది ఒక సంఘటన జరిగిన తర్వాత కూడా వాళ్ళు ఇది మాది కాదు, మా మేం చేయలేదని చెప్పుకోవడము అనేది చాలా నవ్వుల పాలవుతుంది. సోషల్ మీడియాలో ఈ వీడియో అయితే చాలా వైరల్గా మారుతుంది. అక్కడ నగరవాసులు కూడా ఎవరైతే హైదరాబాద్ నగరంలో ఉంటారో వాళ్ళు దీనికి బాధ్యత వహించాలి. ఎవరైతే జిహెచ్ఎంసీ కానీ ఉన్న మిగతా అధికారులు కానీ బాధ్యత వహించి వీళ్ళు ఏదో ఒకటి దీనికి చర్యలు తీసుకోవాలని అయితే అందరూ కోరుకుంటున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.